Tirumala temple entrance దగ్గర ఈ గుణపాన్ని చూసే ఉంటారు. కానీ స్వామివారి గెడ్డం నుండి రక్తం రావడానికి కారణం ఈ గుణపమే అని మీకు తెలుసా? రామానుజుల వారి శిష్యుల్లో ఒకరైన అనంతాల్వార్ గారు అలాగే ఆయన భార్య ఇద్దరూ కలిసి వెంకటేశ్వర స్వామికి పూజ చేయడానికి ఒక తోటను ఏర్పాటు చేస్తారు. ఆ తోటలో మొక్కలకి నీళ్లు పోయడానికి, బావిని తవ్వడానికి ఇద్దరు కూడా కలిసి తవ్వుతూ ఉంటారు. అనంతాల్వార్ గారి వైఫ్ ప్రెగ్నెంట్ గా ఉంటారు అప్పుడు. అయితే ఇదంతా చూసిన వెంకటేశ్వర స్వామి తన భక్తులకు తానే హెల్ప్ చేయాలని చెప్పి ఒక చిన్న పిల్లోడు వేషంలో వచ్చి నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి చెప్తారు. కానీ అనంతాల్వార్ గారికి అది నచ్చదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అన్ని తనే చేసుకోవాలి అని చెప్పి అనుకుంటారు. అయినా ఈ బాలుడు వినకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తుంటే అనంతాల్వార్ గారికి కోపం వచ్చి తన చేతిలో ఉన్న గెడ్డపారని తీసుకెళ్లి ఆ బాలుడి పైకి విసిరేస్తారు. గెడ్డపార బాలుడి గెడ్డానికి తగిలి రక్తం వస్తుంది. ఆ బాలుడు అక్కడి నుండి పరిగెత్తుకుంటూ గుడిలోకి వెళ్ళిపోయి మాయమైపోతారు. ఇంకా అనంతాల్వార్ కూడా ఆ బాలుడి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్లి చూసేటప్పటికి గుడిలో వెంకటేశ్వర స్వామి విగ్రహానికి గెడ్డం దగ్గర నుండి రక్తం వస్తూ ఉంటుంది. ఇప్పుడు అనంతాల్వార్ గారికి అర్థమవుతుంది ఆ బాలుడు ఎవరో కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అని. ఆయన చేసిన తప్పు తెలుసుకుని అనంతాల్వార్ గారు బాధపడతారు. అలాగే వెంకటేశ్వర స్వామి గెడ్డం నుండి వస్తున్న రక్తాన్ని ఆపటానికి పచ్చ కర్పూరాన్ని పెడతారు. అప్పటి నుండి ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామి గెడ్డానికి పచ్చకర్పూరాన్ని పెడుతూనే ఉన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి గెడ్డాన్ని తాకిన ఆ గెడ్డపారని ఇప్పటికీ గుడిలో పెట్టి పూజిస్తూ ఉన్నారు. ఇది తిరుమల టెంపుల్ ఎంట్రన్స్ లో ఉన్న గుణపం స్టోరీ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తో మళ్ళీ కలుద్దాం. Until then, stay tuned.